తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. రెండు తెలుగు రాష్ట్రాల్లో pastor praveen pagadala మరణం సంచలనం సృష్టిస్తోంది. ఆయన మృతిపై ఎన్నో ప్రశ్నలకు సమాధానం రావాల్సింది. పగడాల ప్రవీణ్ గారిని హత్య చేశారని క్రైస్తవ మతం ఆరోపిస్తే పోలీసులు ప్రమాదమని భావిస్తున్నారు. హత్య జరిగితే ప్రవీణ్ని చంపాల్సిన అవసరం ఎవరికుంది? పోలీసులు చెప్పినట్టు ప్రమాదమే జరిగితే ఆనవాళ్లు అక్కడ ఎందుకు కనిపించడం లేదు అనేది ఇప్పుడు ప్రస్తుతం సస్పెన్స్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇదే అంశంపై మనతో పాటు మాట్లాడటానికి సివైఎఫ్ డైరెక్టర్ డాక్టర్ మూర్తిరాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎస్, నమస్కారం రాజు గారు.
నమస్కారం
ఎస్, pastor praveen pagadala గారి మరణం తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంత సంచలనం సృష్టిస్తుందో మనం చూస్తున్నాం. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? ఇది హత్య అంటారా, రోడ్డు ప్రమాదమా, ఏంటి అసలు?
మేడం. ఇది 27 years నుంచి నేను మినిస్ట్రీలో ఉన్నాను. The first time in my life ఇంతమంది ప్రజలు ఆయన మరణం గురించి రెస్పాండ్ అవ్వడం. సో వాస్తవానికి డిపార్ట్మెంట్ ఇంకా అది అనుమానాస్పద మృతి అని రికార్డ్ చేసినప్పటికీ మేము స్పాట్కి వెళ్ళి చూసినప్పుడు మాకు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. అక్కడ బైక్ లైట్లు పగిలిపోయి ఉండడం, లైట్లు ఉన్న పై రేకులు చెదరిపోయి ఉండడం, అక్కడ రెండు కట్టెలు విత్ బ్లడ్తో ఉండడం, ఆయన ఛాతి మీద ఒక అడుగు ఒక ప్రింట్ ఉండడం, ఎవరో తన్నినట్లుగా బలంగా, ఇవన్నీ మేము చూస్తున్నప్పుడు మాకు 100% అనుమానాలు ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది ఎవరో హత్య చేశారనేది అనుమానం.
ఓకే, అంటే రాజుగారు ఇంకొకటి అంటే బోధన చేస్తున్నారు, ఆయనకి కూడా శత్రువులు ఉంటారు, ఆ పాస్టర్లకి కూడా. ఇది హత్య అనడానికి బలంగా ఎందుకు నమ్ముతున్నారు మీరు? అసలు ఆయనకి శత్రువులు ఉన్నారా మరి?
బోధన ప్లస్ ఆయన బోధనలే కాదు, డిబేట్స్ కూడా చేస్తారు మేడం. ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. వారి ఫ్యామిలీలో ముస్లిం బ్యాక్గ్రౌండ్ అలాగే బ్రాహ్మణ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, వాళ్ళ అంతా మిక్స్డ్ ఫ్యామిలీ.
ఓకే,
అయితే అన్ని గ్రంథాలను అవపోసన చేశాడు, చాలా చక్కగా క్షుణ్ణంగా పరిశీలన చేశాడు. అందుకని ఎవరైనా ఏదైనా మతపరంగా ఏదైనా దేవుని ప్రశ్న వేసినప్పుడు క్షుణ్ణంగా నిర్మోహమాటంగా సత్యాన్ని సత్యంగా చెప్పడం ఆయనకు అలవాటు.
ఓకే,
అలాంటి సందర్భాలలో 95% హిందూస్ వాళ్ళని అంగీకరించారు. కానీ 5% ఉన్న కొద్ది ఉడికిపోయే రక్తం ఉంది కాబట్టి వాళ్ళు ఈ పాటికే వాళ్ళు 30 ఫేస్బుక్ లో పెట్టుకున్నాడు, నన్ను చంపేద్దామని చూస్తున్నారు, చాలా నాకు బెదిరింపు కాల్స్ ఉన్నాయి, నా నాలుక కోసేస్తా ఉన్నారు.
అవునవును.
ఆయన సేమ్ ఆయన ఫేస్బుక్ లోనే పెట్టుకున్నారు.
ఇప్పుడు ఆ బెదిరింపుల నిజమంటారా?
ఆలోచన ఏంటంటే 100% madam, 100%. Yeah, ఇది ఒక మతం మీద పొలవకూడదు మేడం.
అంటే
ఇది హైందవులు చేస్తారు, ముస్లిం చేస్తారు అని పొలవకూడదు మేడం. ఎవరైతే 5% అనుకుంటున్నారో, ఈ 95% ఇన్ఫ్లుయెన్స్ చేసే 5% పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన చర్య మేడం. వాళ్ళనే పట్టుకోవాలి ఇప్పుడు.
ఇది ముమ్మాటకి హత్య అంటారు.
100% హత్య మేడం. అతి త్వరలో మీకు తెలుస్తుంది. మాకు పోలీస్ డిపార్ట్మెంట్, జ్యుడిషియల్ మీద నమ్మకం ఉంది. వాళ్ళు ఇప్పటికే మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు రెస్పాండ్ అయ్యాయి కనుక చాలా మంది ఇన్వాల్వ్ అయ్యారు. ఐఏఎస్, ఐపీఎస్ ఇన్వాల్వ్ అయ్యారు. క్రిస్టియన్స్ లో కూడా చాలా మంది ఉన్నారు.
ఈరోజు షర్మిల గారు కూడా స్పందించారు.
ఆల్ పార్టీ క్రిస్టియన్స్ స్పందించారు మేడం, అది పార్టీలకు అతీతంగా.
ఇంకా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ఏం వస్తుంది అని అనుకుంటున్నారు?
అందుకని మాకు విశ్వాసం.
ఇప్పటివరకైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇవ్వని పరిస్థితి మనకు కనిపిస్తోంది రాజు గారు.
Yeah, I was there. కొంతమంది లీడర్స్ వారు అలౌ చేశారు. మేము చూడాలి సార్ ఆ బాడీని అన్నప్పుడు ఆ పెదం పగిలిపోయిన సందర్భం, ఆ పెదం పగిలిపోయినట్లుగా లెఫ్ట్ హ్యాండ్ మీద దెబ్బ, అలాగే ఛాతి, ఇవన్నీ కొన్ని దెబ్బలు కూడా ఆయనకి బలంగా తగిలాయనేది అక్కడ అనేక మంది పెద్దల్లో వారు చూపించారు మేడం.
అంటే ఈయన
ఆ ఆధారంగా మాకు రిపోర్ట్స్ ఎవరు దాయకుండా, హైడ్ చేయకుండా అది సత్యంగానే జరుగుతుందని మేము భావిస్తున్నాం.
ఎస్, అంటే ఆ రోజు బుల్లెట్ మీద వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది రాజమండ్రికి. అంటే అంత దూరం ఆయన బుల్లెట్లో ప్రయాణం చేస్తారని అనుకుంటామా, లేకపోతే ఏంటి ఆ రోజు అసలు ఏం జరిగిందని అనుకోవచ్చు అని అంటారు రాజుగారు మీరు?
యాక్చువల్గా ఈయనకి ఆల్రెడీ ఫేస్బుక్లో పెట్టారు, నిన్ను చంపేస్తా ఉన్నారు, బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇలా ఉన్నప్పుడు ఆయన కాస్త జాగ్రత్తగా ఉండాలి యాక్చువల్గా. కానీ ఎప్పుడు ఆయన ఫ్లైట్లో కానీ కారులో కానీ వెళ్తారు మేడం. ఫ్లైట్లో వెళ్తే ఒక ఆయన ఉంటారు, కార్లో వెళ్తే నలుగురు ఉంటారు. కానీ ఆ రోజు ఈ రాజమండ్రిలో ఆయన షెడ్యూల్ ఉంది మేడం. ఆయన షెడ్యూల్ విజయవాడ, అలాగే కొవ్వూరు, రాజమండ్రి షెడ్యూల్ చూసుకుని వస్తున్నారు.
ఓకే.
అయితే ఈ రాజమండ్రిలో పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మీటింగ్స్ ఉన్నాయి, కారు ఎందుకు ఈ బైక్ మీద తిరుగుదామన్న ఉద్దేశంతో. రెండోది ఆయనకి బుల్లెట్ అంటే కాస్త ఇష్టం, ఇవన్నీ కలిసి వచ్చాయి.
ఓకే.
మా అనుమానం ఏంటంటే ఈ ఎవరైతే ఈయన మీద దాడి చేయాలనుకుంటున్నారో వారు 2-3 నెలల నుంచే ఈయన మీద నిఘా వేశారు మేడం. ఈయన షెడ్యూల్స్ ఏంటి, ఈయన మీటింగ్స్ ఏంటి, ఈయన ఎక్కడికెక్కడికి వెళ్తున్నాడు అనేది మా అనుమానం. వాళ్ళు అలాగే ట్రేస్ చేసి ఇక్కడ పట్టుకున్నారు, ఈ మీటింగ్ అయిపోయింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు, రాజమండ్రి వెళ్తాడు, పాంప్లెట్ ఉంది, ఇలాగ ప్లాన్ చేసి ఆయన మీద దాడి జరిగింది అనేది మాకు అనుమానం మేడం.
ఓకే, నిజంగా ఇది హత్య అయితే ఆయన చంపాల్సిన అవసరం ఎవరికి ఉందనుకోవచ్చు అంటారు? ఏదైతే మీరు 5% అని చెప్తున్నారే ఆ పీపులే అయిండొచ్చు అంటారా?
ఎస్, 100% వారు, వారి అనుచరులు 100% అతి త్వరలో ముందుకు వస్తుంది. ఎందుకంటే 2 రోజుల ముందే ఒక ఆయన అదే ప్రాంతానికి వచ్చి, 2 రోజుల ముందు ఒక ఆయన అదే ప్రాంతానికి వచ్చి ఈ కాటన్ దొర గారు ఎవరైతే ఉన్నారో ఈ ధవళేశ్వరం బ్యారేజ్, ఆయన ఒక పాస్టర్ గారు చరిత్రలో ఆ యొక్క బ్యారేజ్ కట్టింది, ఆ వంతెన వేయించింది గారు.
గట్టిగా నమ్ముతున్నారు.
ఆయన ఆ సింబల్ కొరకు అక్కడ ఒక సిలువ పెట్టారు ఆ రోజుల్లో. ఆ సిలువను కూలగొట్టేస్తామని, చారిత్రాత్మకమైన క్రైస్తవ గుర్తును కూలగొట్టేస్తాం, చర్చిలు కూలగొట్టేస్తాం, పాస్టర్లను కొట్టేస్తామని ఒక ఆయన బహిరంగంగా ప్రకటించాడు మేడం. యాక్చువల్ గా పోలీసులు దీన్ని సుమోటోగా తీసుకుని ఆయన మీద కేసు నమోదు చేయాలి.
ఎస్, అంటే ఆయనకి ఆల్రెడీ
రికార్డ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
సోషల్ మీడియాలో చాలా వరకు బెదిరింపులు వచ్చి ఆయనే డైరెక్ట్గా పోస్ట్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకు ఇంత అజాగ్రత్తగా ఉన్నారు? అంత బుల్లెట్ మీద అంత దూరం జర్నీ, మళ్ళీ ఆయన కొద్ది రోజులు పెట్టిన కొద్ది రోజులో మరి వారాలో మనకి తెలీదు, ఆయన పోస్ట్ చేసిన క్షణాల్లోనే ఆయన మళ్ళీ చనిపోవడం.
ఎస్, అన్ఫార్చునేట్ మేడం. అది టూ వీల్స్ మీద ఎందుకు అలా జరిగిందని ఇప్పటికీ మేము స్టిల్ we are empty.
Yes, చాలా మిస్ అవుతున్నారు.
Yeah,
yes, అంటే ఈరోజు ప్రవీణ్ గారు చనిపోతే ఇంతమంది అభిమానాన్ని ఎలా సంపాదించారని అనుకోవచ్చు అంటారు?
ఆయన not only pastor, అసలు జనాలు తెలుసుకోవాల్సిన సత్యాలు చాలా ఉన్నాయి. ఆయన ఒక చారిటీ మైండ్. ఆయనకి ఇద్దరు పిల్లలు బయాలజికల్ గా, కానీ 8 మంది అనాథుల్ని అడాప్ట్ చేసుకుని అదే ఇంట్లో వాళ్ళ పిల్లలకి ఏ భోజనమో, వాళ్ళ పిల్లలకి ఏ బట్టలో వీళ్ళు కూడా అలాగే చూస్తున్న మహనీయుడు సార్, మహనీయుడు మేడం. ఆయనకి 2 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. యుఎస్ఏలో ఒకటి ఉంది, ఇండియాలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి ఉంది. ప్యూన్ నుంచి బాస్ వరకు ఎక్కడ ఏ ఆఫీసులో ఉండదు. ప్యూన్ నుంచి బాస్ వరకు లంచ్ అందరూ కలిసి చేయాలి మేడం. అంటే సమానత్వాన్ని బోధించే ఎథిక్స్ కలిగిన వ్యక్తి మేడం ఈయన. అనాథులను పోషించే మైండ్ ఉన్న వ్యక్తి కదా. 100 మంది అడుక్కునే వాళ్ళకి షెల్టర్ కట్టించాడు. తెలుసుకోవాలి, ఆయన ఏదో ప్రేమను ప్రకటించడమే కాదు, క్రియల్లో చూపించాడు మేడం. క్రీస్తు ప్రేమ అంటే ఇదే అని క్రియల్లో చూపించాడు. ఇప్పుడు కొట్టుకుంటున్న వాళ్ళందరూ మా మతం మాది, మా దేవుడు మాది, మా వీళ్ళందరూ కూడా స్పీచెస్ మేడం, పెదాల నుంచి వచ్చే మాటలే. ఎవ్వరు కూడా సమాజానికి ఉపయోగపడే చారిటీ చేయరు మేడం.
ఇంత గొప్ప గొప్ప ఉన్న మనిషి అసలు ఇలా చనిపోవడం ఏ విధంగా చూడాలి అంటారు? అన్ఫార్చునేట్గా ఆయన చనిపోవడం.
మైండ్ బ్లాక్ అయిపోయింది మేడం ప్రజలకి. ఇక్కడ పొలిటికల్ లీడర్స్ కి, గవర్నమెంట్ అఫీషియల్స్ కి జనాలు చూసి రాజమండ్రి గోదావరి జనసంద్రం అయిపోయింది madam. All streets, all roads జనాలతో బ్లాక్ అయిపోయింది మేడం.
ముస్లిమ్స్ కూడా వచ్చారు మేడం, షఫీ గారు కూడా వచ్చారు. ఆల్ అసలు నేను చెప్తున్నాను కదా మేడం, 95% చాలా గుడ్ పీపుల్ మేడం. వాళ్ళను అదునుగా తీసుకుని మా హిందువులని ఈ 5% వాళ్ళు సమాజాన్ని నాశనం చేసి పడేస్తున్నారు మేడం.
ఎస్, అంటే మీతో ఎప్పుడైనా ఈ బెదిరింపుల కోసం కానీ ఏవైనా డిస్కస్ చేయడం జరిగిందా రాజుగారు? అంటే మీతో కూడా ఆయనకు అనుబంధం ఏ విధంగా ఉండింది, అసలు ఎట్లుండేవారు ఆయన?
మేము Rakshana TV board of directors madam. మేము రక్షణ టీవీలో one of the speaker madam.
ఓకే.
ఆయన డిబేట్స్ చేస్తారు మేడం. సో అందుకని ఆ రక్షణ ఫ్యామిలీలో మాకు అనుబంధం సార్తో ఎక్కువ. ఆయన సింపుల్సిటీ, ఆయనతో మేము చాలా నేర్చుకున్నాం. సమానత్వం. ఆయన బోధల్లో కంటెంట్ ఏంటంటే మనిషిని మనిషిగా చూడాలి. మనిషికి మతాన్ని పొలవకండి, మనిషికి కులాన్ని పొలవకండి, మనిషిని మనిషిలా చూడండి.
అంటే ఈ రోజు ఆయన చనిపోయినప్పుడు ఏది పైకి వస్తుంది?
కరోనా టైంలో మేడం
అంటే మతం వస్తుందా, కులం వస్తుందా రాజుగారు? ఆయనేమో మతాన్ని కులాన్ని పులమద్దు అని చెప్పారు. ఈ రోజు ఆయన చనిపోయిన తర్వాత ఏది పైకి వస్తుంది?
అదే మేడం, ఇప్పుడు మతం అనుకోండి మేడం, మే క్రిస్టియన్స్ అంతా రోడ్డు మీదకి రావాలి. ఈ రోజు అన్ని కులాల వాళ్ళు వచ్చారంటే మానవత్వాన్ని ఆయన ఎంతవరకు సమాజానికి ఇచ్చాడో మాకు అర్థమవుతుంది. అక్కడికి వచ్చిన వారిలో మేము అడిగితే కొంతమంది మేము చర్చికి అటెండ్ అవ్వమండి, ఆయన స్పీచ్ మేము ఆయన అభిమానులు అని చెప్పారు మేడం. చర్చికి అటెండ్ అవ్వని వారు కూడా యూత్ తరలి, అంటే ఆయన స్పీచెస్ లో ఎంత ఎథిక్స్ ఉన్నాయి, ఆయన స్పీచ్ లో ఎంత సమానత్వం ఉంది, ఎథిక్స్ బోధించాడు. ఇలాంటి మంచి పీస్ ని అయితే ఎంత దురదృష్టం అనేది ఆలోచన చేస్తుంది.
ఎందుకు ఈయన మీద రాజకీయ దుమారం, ఈయన మరణం మీద రాజకీయ దుమారం ఎందుకు రేగుతుందంటారు?
ఇప్పటి వరకు ఆయన ఏ పొలి ఇన్వాల్వ్ అవ్వలేదు మేడం. ఆయనకి పొలిటికల్ వేదికలు లేవు, అన్నీ కూడా స్పిరిచువల్ వేదికలే. సోషల్ మీడియా ఎక్కువ, ఆయన కంటే ఎక్కువ స్పీచెస్ ఉంటాయి.
ఓకే.
కానీ ఈరోజు నేనేమంటున్నానంటే, ఒకవేళ ఇప్పుడు ఆ ఫ్యూనరల్ సర్వీస్కి మీడియా పరంగా చెప్పిన షర్మిల గారు లాంటి వాళ్ళు, దివ్యవాణి గారు లాంటి వాళ్ళు, సినిమా యాక్టర్ రాజా లాంటి వాళ్ళు, లేకపోతే ఇంతమంది ఆల్ పార్టీస్ నుంచి క్రిస్టియన్స్ బయటకు వచ్చారు మేడం. That's Christians. ఎందుకు వచ్చారు వీళ్ళు? ఇప్పుడు చాలా మంది చనిపోయారు, అందరికీ రెస్పాండ్ అయ్యారా? ప్రవీణ్ గారికి ఎందుకు రెస్పాండ్ అయ్యారు అంటే ఆయన స్పీచెస్ లో సమానత్వం ఉంది, ఎథిక్స్ ఉన్నాయి, సమాజానికి ఉపయోగపడే వ్యక్తి. ఆయన ఇన్స్టిట్యూషన్స్ ద్వారా, సాఫ్ట్వేర్ కంపెనీస్ ద్వారా యూత్ కి మంచి ట్రైనింగ్స్ ఇచ్చి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టిస్తున్నాడు. ఇలాంటి మంచి వ్యక్తిని ఎందుకు హతం చేశారనే బాధతో ప్రజలు బయటకు వచ్చారు. ఇక్కడితో ఆగదు మేడం, ఇది నిజంగా హత్య అయితే మైనారిటీ అనుకుంటున్న ప్రజల గొంతు కూడా బయటకు వస్తారు.
అంటే ఈరోజు షరీఫ్ గారు లాంటి వాళ్ళు కూడా
ఇప్పుడు ప్రవీణ్ ఒకడే అనుకుంటున్నారు, చాలా మంది ప్రవీణ్ బయటకు వస్తారు.
మీరు ఏదైతే 5% అన్నారో వాళ్ళు కూడా ఈరోజు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
వస్తారు కదా మేడం. ఇప్పుడు ఎప్పుడు కూడా మెజారిటీని బేస్ చేసుకుని మైనారిటీ వాళ్ళ మీద దాడి చేస్తే, దాడి జరిగిన తర్వాతే కదా మేడం మైనారిటీ గొంతుకు లేస్తుంది, లేకపోతే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? దాడిని బేస్ చేసుకుని ఈరోజు మైనారిటీ గొంతుకు లేసింది. లేకపోతే మెజారిటీ ఉన్న పీపుల్ అసలు దాడి చేయకపోతే మైనారిటీ చాలా సైలెంట్.
అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఏమొస్తుందని అనుకుంటున్నారు రాజు గారు మీరు?
నిజంగా అధికారులు దేవునికి భయపడి అసలు ఎవరికి ఈ హిందుత్వానికి లేకపోతే ఇది పెద్ద అని కాకుండా నిజంగా దేవునికి భయపడితే మేడం, నిజంగా ఈ రిపోర్ట్ నేను ఆయన మీద దాడి జరిగిందనే వస్తుంది అనుకుంటున్నాను.
అంటే రిపోర్ట్ వచ్చే వరకు కూడా మనం కూడా
నిన్న మాకు ఎస్పీ గారు మాట్లాడినప్పుడు I was there. SP గారు మాట్లాడిన పక్కనే ఉన్నాను నేను. అక్కడ చాలా మంది వేలాది మంది ప్రజలు ధర్నాలు చేస్తున్నారు. అక్కడ ఎస్పీ గారు వచ్చి మాతో మాట్లాడినప్పుడు ఆయన మాటల్లో మాకు కొద్ది హోప్ ఉంది మేడం. డెఫినెట్ గా న్యాయం చేస్తారు. మా ఈ కాకి వస్త్రాలు, ఈ కాకి డ్రెస్ న్యాయం చేయడానికే వేసుకున్నానని చెప్పారు మేడం ఆయన.
ఎస్, అంటే ఇందులో ఏమైనా విద్వేషాలు ఉన్నాయంటారా?
విద్వేషాలు ఏమి లేవు మేడం. కేవలము ఎప్పుడైనా ఆయన స్పీచెస్లో, డిబేట్స్ చేస్తున్నప్పుడు వాళ్ళ దేవుడి కోసం, ఈ దేవుడి కోసం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు హట్ అయి ఉంటారు మేడం. అలాంటప్పుడు డిబేట్స్ పార్టిసిపేట్ చేయకూడదు మేడం. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మాట్లాడే హక్కు ఉంది. ఏదైనా డిబేట్స్ చేసినప్పుడు మాట మాటతోనే కొట్టాలి కానీ మనిషినే లేపేస్తే, మనిషినే చంపేస్తే ఎంతమంది చంపేస్తారు మేడం?
ఎస్, అంటే ఫైనల్గా రాజుగారు ఇంకొకటి, అంటే ఆయన అభిమానులకు కానీ ఈరోజు ఆయన్ని మిస్ అవుతున్న ప్రజలకి కానీ అందరికీ ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఎస్,
ఎవరైతే మీరు 5% పీపుల్ ఉన్నారు అని అనుకుంటున్నారో వారందరికి కూడా.
యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మాత్రం ఏ విధంగా నా భర్తను చంపిన వారిని శిక్షించండి అన్న మాట ఇప్పుడు రాలేదు మేడం. వాళ్ళ భార్య గారు ఏమంటున్నారంటే, నా భర్త ఏ ఎథిక్స్తో ఉన్నాడో నేను అదే ఎథిక్స్తో ఉంటాను, మనం రివెంజ్ తీర్చుకోవడానికి లేము అని అభిమానులు మాత్రం ఊరుకోవట్లేదు మేడం. ఆల్రెడీ మీరు స్క్రీన్ మీద చూపిస్తున్నారు అభిమానులు ఎంతమంది ఉన్నారో, ఊరుకునేలా లేరు. ఈ దృక్పథంతోనైనా మేము ఓట్లేసాం, మేము ఎన్నికల్లో పాల్గొన్నాం, మా ఓటుకు కూడా ఉపయోగించుకున్నాం, పీఠాధిపతితో ఇలా జరిగితే ఇలా ఊరుకుంటారా, పాస్టర్ జరిగితే ఇలా ఎందుకు ఊరుకున్నారు, మీరు బయటకు వచ్చి మాకు చేయాలి అనేది ఇప్పుడు అభిమానుల యొక్క demand madam.
Yes, right, thank you Raju గారు.
Thank you very much madam.